చూడండి ఫ్రెండ్స్ ఈ డిజైన్ పేపర్ ఎలా కుట్టాలి అనేది రెండు విధానాలుగా నేను కుట్టి చూపిస్తాను ఒక విధానం ఏంటంటే హెవీగా ఒక విధానం ఏంటంటే లైట్గా చూడండి సింపుల్ అనేది హెవీ అనేది ఎలా కుట్టాలనేది పూర్తిగా రెండు విధానాలు చూపిస్తాను చూడండి చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చేయాల్సింది ఏం లేదు బీట్స్ అనేవి తీసుకోండి తీసుకుని చూడండి నేను కుట్టినట్లుగానే కుట్టండి సింపుల్గా అయిపోతుంది వర్క్ అనేది ఇలా రెండు క్రాస్ వేసేయండి మళ్ళీ ఇంకోటి వేయండి వేసి మళ్ళీ మూడు క్రాస్ వేయండి అర్థమైంది కదా చాలా చాలా ఈజీ వర్క్ అనమాట ఇలా అనేది మళ్ళీ రెండు వేసేయండి నిండిపోయింది కదా ఇది నినిపోగానే ఈ బీట్స్ అనేవి రెండు రెండు బీట్స్ అనేవి ఒక్క బీట్స్ అనేది ఇలా అనేది బీట్స్ అనేవి ప్రతిదీ కూడా ఇలా ఒక్కొక్క బీట్స్ అనేది చక్కగా ఇలా ఇలా మీరు బీట్స్ అనేవి ఒక్కొక్క బీట్స్కి మీరు అవుట్లైన్ అనేది ఒక ఒక కుట్టు అనేది కుడుతూ వెళ్తే మీరు ఖచ్చితంగా చూడండి ఇది చాలా తొందరగా అయిపోతుంది వర్క్ అనేది ఆ తొందరగా అయ్యే పద్ధతి సింపుల్ పద్ధతి అనేది మీకు స్టార్టింగ్ చూపిస్తున్నాను జాగ్రత్తగా గమనించండి చూడండి చాలా చాలా సింపుల్ అనమాట ఈ వర్క్ అనేది మీరు హెవీ వర్క్ అనేది మీరు అనుకోమాకండి మీరు ఒకసారి కొడితే మీకు అర్థమైపోతుంది ఈ ఈ స్టిచ్చెస్ అనేవి చూడండి ఇది చాలా ఈజీ లోడింగ్ అనమాట ఇలా మూడు రెండు నుంచి మొదలుపెట్టి మూడు బీట్స్ అనేవి వేసుకోండి ఇలా అనేది మీరు చక్కగా కుట్టుకుంటూ వెళ్తే ఈ వర్క్ అనేది ఎంత సింపుల్లో అయిపోయింది హెవీగా కనిపించిందనే ఉద్దేశం అనేది ఖచ్చితంగా వస్తుంది దాంతోపాటు టైం కూడా తక్కువ టైంలో అయిపోయే ఈ ట్రిక్ అనమాట ఇది ఇలా అనేది ఇక్కడ ముడివేసేయండి ఎప్పుడు చూడండి చూడండి ఈ విధానం అనేది ఇక్కడ కూడా ఏదైతే ఆకులు ఉన్నాయో దాంట్లో కూడా సేమ్ అనేది రెండు నుంచి మళ్ళీ మూడు అనేది లోడింగ్స్ అనేవి కుట్టండి చూడండి ఫ్రెండ్స్ ఇలాంటి ఎన్నో ట్రిక్స్ అనేవి ఖచ్చితంగా ఎన్నో రకాలనేవి ప్రతి టెక్నిక్తో సహా మగ్గం వర్క్ యాప్ కోర్స్లో చెప్పడం జరిగింది దాని గురించి తెలుసుకోవాలనుకుంటే చివర్లో ఒక వీడియో ఉంది ఖచ్చితంగా చూడండి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఎన్నో ట్రిక్స్ అనేవి నేర్పించబడను మగ్గం వర్క్లో అవి చివర్లో వీడియో ఉంది కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా చూడండి ఇలా అనేది బీట్స్ అనేవి కుట్టేసిన తర్వాత దీనికి ఒక అవుట్లైన్ వస్తుంది అది ఏంటో చూపిస్తాను చూడండి చూడండి సింపుల్ కదా ఇప్పుడు ఈ సింపుల్లో ఏమైందంటే ఇక్కడ అనేది పైన అనేది మీరు ఒక కలర్ అనేది అవుట్లైన్ అనేది కుట్టాలన్నమాట కంపల్సరీగా ఇలా అనేది ఒక అవుట్లైన్ అనేది కుట్టుకోవాలి ముందు ముందుగానే కుట్టుకోవాలి ఇది ఈ షేప్ అనేది నీట్గా తీసుకోవాలి మీరు తీసుకున్న తర్వాత నెక్స్ట్ అనేది ఏం వచ్చిందో చూడండి చూడండి ఇక్కడ అనేది ఏంటంటే ఇలా అవుట్లైన్ అనేది ఇలా ఇక్కడ నుంచి మొదలవ్వాలి వేరే కలర్తో మొదలవ్వాలి అయిన తర్వాత ఏదైతే మగ్గం వర్క్లో ప్రతిది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి ఒళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటారు అంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ దాని వల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తిట్టుకుంటూ నీట్గా ఇలా అనేది మీరు ఈ ఆకుని కూడా కవర్ చేసుకుంటూ షేప్ అనేది నీట్గా జస్ట్ అవుట్లైన్ అనేది రావాలి అర్థం చేసుకోండి జస్ట్ ఈ అవుట్లైన్ అనేవి ఈ మూడు అనేవి కలిసిపోయాలి ఈ మూడు అవుట్లైన్స్ అనేవి ఈ మూడు ఆకులకి మధ్యలో ఉన్న దానికి అంత కలిసి రావాలన్నమాట కలిసి ఒక అవుట్లైన్ లాగా మొత్తం కుట్టేసిన తర్వాత చూడండి చూడండి ఇక్కడ వేరే కలర్ అనేది యూజ్ చేయాలి నేను లైట్ గ్రీన్ అనేది యూజ్ చేస్తున్నాను కానీ వేరే కలర్ అనేది మూడు కలర్స్ రావాలి అనమాట లేదంటే మీరు జరి వేసేయండి మధ్యలో ఈ ప్లేస్లో జరీ కూడా వేసుకోవచ్చు కానీ విషయం ఏంటంటే సింపుల్గా అయిపోవడానికి ఇది చాలా చాలా యూజ్ అవుతుంది ఈ గ్రీన్ అయిపోయిన తర్వాత లైట్ గ్రీన్ అనేది నెక్స్ట్ చూడండి చూడండి ఇక్కడ ఈ ఆకులు అనేవి ఖచ్చితంగా మీరు ఈ ఆకులన్నీ నీట్గా ఇలా చూడండి ఇలా అనేది లైన్ కుట్టేయాలి జస్ట్ మళ్ళీ ఈ బీట్స్ లైన్ ఉంది ఒక సింగిల్ లైన్ అనేది వేశారు అసలు దీన్ని ఏం లైన్ కుట్టకూడదు ఈ లైన్ని జస్ట్ అనేవి ఇవే అవుట్లైన్ అనేది కుట్టేయాలన్నమాట చూడండి చూడండి ఇలా అనేది చమకి తీసుకుని రెండు పూసలు అనేవి ఇలా వేసుకుని నీట్గా ఇక్కడ ముడి వేసేయండి చూడండి చాలా సింపుల్ అనమాట ఈ వర్క్ అనేది చూసారా ఇలా అనేది మళ్ళీ ఒక కుట్టు కుట్టిన తర్వాత కాటన్ దారంతో ఇలా అనేది మళ్ళీ వెనక్కి వచ్చి ఇంకో ముడి అనేది వేసేయండి ఇలా మొత్తం ఫ్లవర్ అనేది ఈ గ్రీన్ కలర్లో ఏదైతే గ్యాప్ ఉందో అది మీరు కరెక్ట్గా ఫిల్ చేసేయాలి చూడండి చూడండి ఈ దోసకాయ గింజల్లాగా గోల్డ్ ఉంటాయి వైట్ ఉంటాయి వైట్ అనేవి అస్సలు ఎప్పటికీ కూడా కలర్ పోవు ఈ పూసల యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఎప్పటికి కూడా ఈ కలర్ అనేవి పోవు అనమాట ఆ విషయం అనేది గమనించండి అందుకనే వేయాలని లేదు గోల్డ్ కూడా వేసుకోవచ్చు కానీ అవి ఒక మూడు నెలలు ఒక ఆరు నెలలు కలర్ అనేది డౌన్ అవుతాయి అనమాట ఆ తర్వాత అంటే డౌన్ అవడం అంటే సగానికి సగం కలర్ అనేది తగ్గుతుంది ఈ వైట్ అనేవి అంటే అంటే కలర్ అనేవి పోవు ఈ విషయం కూడా మీకు తెలియపరుస్తూ ఇప్పుడు ఇది ఎలా ఎక్కడ వేయాలనేది చాలా సింపుల్గా ఈ వర్క్ అయిపోతుంది చూడండి చూడండి ఇలా అనేది ఏంటంటే ఒక వైట్ ముత్యం అనేది వేయాలి వేసి ఇలా అనేది మీరు కరెక్ట్గా ఇది దోసకాయ గింజ షేప్ అనమాట ఖచ్చితంగా మీరు ఇలా వేసి ఇక్కడ అనేది ఒక చంకి వదిలేసిన తర్వాత తర్వాత ఇది వదలాలి వదిలి మళ్ళీ ఇక్కడ వెనకాల వేసేయాలి చాలా ఈజీగా వర్క్ అయిపోయే విధానం అనేది ఇది చాలా తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్ ఈ డిజైన్ అనేది మీరు ఖచ్చితంగా ఈ ట్వంటీ వన్ డిజైన్ అనేది సింపుల్గా కుట్టుకోవాలనుకుంటే ఈ మెథడ్లో కుడితే హెవీ వర్క్లా ఉంటుంది తొందరగా అయిపోయే మార్గం అనేది ఇది ఈ దాంట్లో మీరు బీట్స్ చంకీ కూడా వేసుకోవచ్చు మెటీరియల్ అనేది కూడా మార్చుకోవచ్చు ఇక్కడ మీకు సింపుల్గా అయిపోయాయి ఇదే అని కాదు అర్థమైంది కదా చూడండి ఇలా అనేది వైట్ ముత్యం అనేది కరెక్ట్గా ఇలా వేసి ఇలా పర్ఫెక్ట్గా వెనకాల అనేది ఒక స్టిచ్ అనేది వేసి రెండో స్టిచ్ అనేది ఇలా వేసి ఇక్కడ అనేది ముడి అనేది వేసేసిన తర్వాత కరెక్ట్గా ఇది కూర్చుంటుంది ఈ షేప్లో అనేది కూర్చునేటట్లుగా మీరు వేసుకుంటే చాలా చాలా ఈజీగా ఈ హెవీగా కనిపించడమే కాకుండా తొందరగా అయిపోయే వర్క్లో ఒక వర్క్ అయిపోతుంది ఇక నెక్స్ట్ హెవీ వర్క్ అనేది ఎలా చేయాలనేది చేద్దాం చూడండి చూడండి కొంచెం హెవీగా అనేది కుట్టుకోవాలనుకుంటే ఈ స్టోన్ అనేది అంటించేయండి ఈ షేప్ అనేది స్టోన్ అనేది ఉంటుంది మార్కెట్లో ఈ స్టోన్ అనేది అంటించిన తర్వాత ఇలా ఇలా దూరం దూరం కుట్లు అనేది వేసుకుంటూ నీట్గా ముందు ఈ ఒక్క స్టోన్ అనేది జర్దోసితో కుట్టేయండి కుట్టేసిన తర్వాత ఏం చేయాలి తెలుసా మీకు ఇలా ఇక్కడ ముడి అనేది వేసేయండి ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ నుంచి చూడండి ఇది ఎప్పటికీ కలర్ పోని వ్యవహారం అనమాట ఏది ఈ జర్దోసి అనేది కలర్ అనేది పోదు అందుకని గోల్డ్ దోసి తీసుకుని ఇలా రెండు కుట్లు వేసి నీట్గా క్రాస్ క్రాస్గా నీట్గా మీకు హ్యాండ్ ఫ్రీ అవుతే మాత్రం ఈ వర్క్ ఏం ఇంత పెద్ద గొప్ప ఏం కాదు ఈజీగా కుట్టేస్తారనమాట ఎవరైనా ఖచ్చితంగా ఈ పాయింట్ అనేది గమనించి ఇలా లోడింగ్ అనేది నీట్గా ఈ ఆకుకి ఇలా లోడింగ్ చేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో చూడండి చూడండి ఈ బీట్స్ అనేవి చూసారా ఈ బీట్స్ అనేవి మీరు ఇలా ఖచ్చితంగా ఒక పక్క నుంచి ఇలా వేసుకుంటూ ఒక్కొక్క ఒక్కొక్క బీట్సే వేయాలి ఒక్కొక్క బీటే వేయాలి షేప్ అనేది బాగా వస్తుంది ఇలా అనేది వేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోండి ఇలా రెండు కుట్లు వేయండి వేసి మళ్ళీ రెండు బీట్స్ మూడు బీట్స్ అనేవి కంటిన్యూగా చేసి ఇలా అనేవి ఈ బీట్స్ అనేవి మీరు నీట్గా అవుట్లైన్ అనేది ఒక్కొక్కటి చప్పున ఇలా వేసుకుంటూ వెళ్ళి ఇలా మళ్ళీ రెండు కుట్లు అనేవి ఇక్కడ కుట్టి ఇలా బీట్స్ అనేవి చూడండి ఇక్కడ అనేది ఏంటంటే సూర్య అనేది వదిలేస్తుంటుంది కొన్ని కొన్ని చోట్ల సూర్య అనేది కొంచెం మీరు వంచేటట్లుగా చూడండి ఎందుకంటే వదిలేస్తుంది అనుకోండి అనుకోండి మాటిమాటికి అది కొంచెం వంచుకోవాలి వంచుకుంటే దారం అనేది వదలదు ఖచ్చితంగా ఈ ట్రిక్ కూడా ఫాలో అవ్వండి దాంతోపాటు ఇక్కడ అనేది ఏంటంటే మీరు ఇలా ఇటు ఇలా ఒకవేళ సూది అనేది వంచడం మీకు అర్థం కాలేదనుకోండి నేను చెప్పిన మ్యాటర్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో ఉంటుంది ఆ వీడియో చూడండి సూది అనేది ఎలా వంచి సరి చేసుకోవాలనేది పూర్తిగా చెప్పడం జరిగింది ఇలా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ అనేది ఒక కుట్టు ఇలా మొదలుపెట్టి ఇక్కడ నుంచి మళ్ళీ షేప్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా అనేది ఇటు మళ్ళీ రెండు కుట్లు ఇట్లా ఇట్లా అనేవి ఒక్కొక్కటి అనేది స్టిచ్ అనేది వేసేసి ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా ఇక్కడ ముడి వేసేయండి చూసారా ఎలా అనేది షేప్ వచ్చిందో అలా అనేది బీట్స్ అవుట్లైన్ వేసుకోవాలి చూడండి ఈ ఆకులు కూడా ఖచ్చితంగా మీరు జర్దోసియే యూజ్ చేయాలి ఈ జర్దోసి అనేది కలర్ అనమాట ఇలా సేమ్ అనేది బీట్స్ అయితే ఎలా అయితే సింపుల్లో వేసుకున్నారో ఇది జర్దోసీ వచ్చిందంటే హెవీ వర్క్లోకి వచ్చేస్తుంది ఇంకా హెవీ చేయవచ్చు కానీ ఈ డిజైన్కి దీన్ని మించి హెవీ అనేది వెళ్ళొద్దు ఇదే ఎక్కువ అనమాట మీరు ఇంకా హెవీ చేసుకోవచ్చు కావాలనుకుంటే టైం పెరుగుతుంది మెటీరియల్ పెరుగుతుంది అంతే తేడా చూసారా ఇక్కడ కూడా అవుట్లైన్ అనేది ఇలా వేసేయండి బీట్స్తో లేదు అనుకుంటే అవుట్లైన్ అనేది కలర్ వేసుకోవచ్చు కానీ ఈ బీట్స్తో వేయడం వల్ల ఏమైందంటే ఒక గ్రాండ్ లుకింగ్ అనేది ఈ వర్క్కి వస్తుంది చూడండి ఇక్కడ అనేది స్టిచ్ చేసి ఈ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేటట్లుగా కుట్టండి చాలు ఆకు అనేది మీకు పర్ఫెక్ట్గా ఈ వర్క్ అంతా అయిపోతుంది చూసారా ఈ ఆగు చూసారా ఎలా ఉందో అలా అనేది గ్రాండ్ లుక్ అనేది వస్తుంది ఇప్పుడు ఇక్కడ ముడి అనేది వేసేయండి కాటన్ దారంతోనే యూస్ చేయండి మెటీరియల్ వర్క్ అనేది ఓకేనా ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది చూడండి చూడండి ఇలా అనేది కుట్టేసిన తర్వాత మొత్తం అనేది ఇలా కూడా మీకు హెవీ అనమాట చాలా హెవీ వర్క్ లాగా అవుతుంది అనమాట ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని ఏం లేదు జస్ట్ అనేది ఏంటంటే ఇక్కడ చూడండి ఇక్కడ మీరు కావాలంటే ఒక జరదోసి ముక్క వేసి అడ్డంగా మూడు జరదోసి లోడింగ్లు వేయవచ్చు కాకపోతే ఇది మీరు కావాలనుకుంటే ఈ లోంగా నాట్ అనేది చమకీ వేసేసి వేసేవచ్చు అది కూడా చాలా చాలా ఎక్సలెంట్గా కాస్ట్లీగా ఉంటుంది ఖచ్చితంగా దాని లోపల అనేది అలా వేసేయవచ్చు ఇలా అనేది చంకీలు అనేవి యూజ్ చేసి ఫస్ట్ దాంట్లో మీరు ఆ లొంగ నాట్స్ అనేవి వేసుకోండి మీకు ఇష్టం వచ్చిన మెటీరియల్ అనేది కూడా లోడింగ్ చేసుకోవచ్చు ఎలా అయితే ఇక్కడ లోడింగ్ చేసామో ఇక్కడ అనేది ఈ లోడింగే దీంట్లో కూడా చేసుకోవచ్చు వేరే బీట్స్తో కానీ మీ ఇష్టం అనమాట ఎలా అయినా మీరు చేయండి కాకపోతే ఏంటంటే ఈ వర్క్ అనేది ఏంటంటే మీకు హెవీగా అనేది మీరు చేసుకోవడానికి ఇది ఒక రకం అని చెప్పి చూపించడానికి నేను ఈ వర్క్ చేస్తున్నాను ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఏంటో ఈ కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఇప్పుడు లొంగ నోట్స్ అనేవి కంప్లీట్ అయిపోతున్నాయి చూడండి ఫ్రెండ్స్ ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా చూసారా హెవీ అనేది ఎలా కుట్టుకోవచ్చు అనేది కూడా మీకు అర్థమైంది కదా ఇలా అనేది హెవీగా ఈ డిజైన్ అనేది కుట్టవచ్చు ట్వంటీ వన్ డిజైన్ అనమాట ఇది ఖచ్చితంగా మీరు ఈ ట్వంటీ వన్ డిజైన్ అనేది ఎలా కుట్టాలి ఈ ట్వంటీ వన్ డిజైన్ ఏంటి అనేది పూర్తిగా మీకు పూర్తిగా చెప్పాను మీ ఎన్నో రకాలుగా కుట్టవచ్చు కానీ నేను సింపుల్ పద్ధతి ఒకటి అయితే రెండోది ఏంటంటే హెవీగా అనేది ఎలా కుట్టాలి అనేది కూడా అనమాట ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో ఇప్పుడు వచ్చే వీడియో అనేది పూర్తిగా చూడండి మీకు అర్థమైపోతుంది ఇలా అనేది మీరు ఎన్నో రకాలుగా హెవీగా వేసుకోవచ్చు కావాలంటే మీరు తక్కువగా కూడా వర్క్ అనేది చేసుకోవచ్చు కానీ తక్కువ టైం పడుతుంది ఈ పూసలది ఖచ్చితంగా ఏంటంటే ఈ జర్దోసి ఎక్కువ వేసింది బీట్స్ వేసింది కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది కానీ రెండు కూడా మీకు ఎక్సలెంట్గా ఉంటాయి ఇలా చేసుకుంటే వర్క్ అనేది మీరు ఎన్నో డిజైన్స్ అనేవి కూడా మేము ఖచ్చితంగా ఇలాగే ప్రతీది కూడా చేసి చూపిస్తాం అన్నమాట మీరు ఈ వీడియో అనేది చివరిదాకా చూడండి ఇప్పుడు వచ్చే వీడియో మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడానికి యూజ్ అవుతుంది వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు డియర్ ఫ్రెండ్స్ ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం హాయ్ ఎవ్రీవన్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది ఇంతవరకు మీరు ఎక్కడ చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతి పెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది స్టిల్ ఇప్పటికీ పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటి అంటే మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి మీరు ఎక్కడ మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఎంత ఈజీగా నేర్చుకోవచ్చా ఈ వర్క్ అనేది మనం ఎంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు అసలు ఈ వర్క్ అనేది ఏంటి ఎలా తీసుకోవాలి ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్ని రిఫరెన్స్ అన్ని చూసుకొని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి చూడండి ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది మీరు ముందుగా అయితే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి ఫ్రెండ్ చూడండి మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణ బొమ్మతో ఇలా వస్తుంది దీని మీద క్లిక్ చేయండి దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్ ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి డెమో ఈ డెమో నొక్కండి ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలా మీకు మెత్తం మ్యాటర్ అవుతుంది ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది ఏ క్వాలిటీలో కావాలనేది బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే లేకపోతే ఏ క్వాలిటీ చూడండి మనకు క్వాలిటీ అడుగుతుంది అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని మీరు హై క్వాలిటీలోనే చూడండి ఇలా హై క్వాలిటీలోనే చూడండి హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది ఓకేనా ఈ విధంగా ఉంటుంది సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థం అవుతుంది ఓకేనా థ్యాంక్ యూ మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ